తిమ్మిశెట్టి వెంకటరమణ గారు రైతును శాలువాతో సన్మానించి మెమెంటో అందజేస్తున్నారు.
శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో పదకొండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. కె రాజు గారు, శ్రీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాలా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో డి సిద్దయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ ఆ తదుపరి డ్రాలో పదకొండవ జత వారు బయలుదేరి రావాలా. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆహా, కేకలు కేరింతలు, ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు.
అలా రెండు చేతులతో ఒక చేత ఉపయోగించాలా? ఆహాహా ఆహా చర్ణకోల ఒక చేత మాత్రమే ఉపయోగించాలా?
రెండు చేతులతో కొట్టి యాభై అడుగులు మైన చేత ఈ కార్యక్రమాన్ని
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మనోజ్ మనోజ్
ఈ కార్యక్రమానికి పులివెందుల నియోజకవర్గం
ఇడికి రా నుంచి అన్నం తినే. నేను మహేష్లే.
పులివెందుల నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారు, బీటెక్ రవి గారి సోదరుడైనటువంటి మారెడ్డి జోజిరెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేస్తున్నారు.
ఇడికి రా నుంచి లైవ్ నుంచి అన్నం తినేసి ఎన్నో కాడి నెక్స్ట్ కాడేనా? సరే సర్లే.
వారికి స్వాగతం, సుస్వాగతం. మారెడ్డి రవీంద్రారెడ్డి గారు, బీటెక్ రవి గారి సోదరులైనటువంటి మారెడ్డి జోజిరెడ్డి గారి కార్యక్రమానికి విచ్చేస్తున్న సందర్భంగా వారికి లావనూరు గ్రామ ప్రజల తరపున స్వాగతం, సుస్వాగతం. వైవి నారాయణ రెడ్డి గారు, వారి సోదరులు మరియు లావనూరు గ్రామ ప్రజల తరపున జోజిరెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వచ్చే జత యజమానిని శాలువాతో సన్మానించి ప్రతి రైతుకు కూడా ఆ యొక్క కోదండ రామస్వామి దేవస్థానం తరపున మెమెంటో అందజేస్తున్నారు. ఆ యొక్క రైతుకు మెమెంటో శాలువాతో సన్మానించి మెమెంటో అందజేసి ఆ జతను బండకి పగ్గాల చేతబట్టి పోటీని ప్రారంభించవలసిందిగా జోజిరెడ్డి గారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి కూడా పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. డి సిద్ధయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అనా ఉసిలన్నా సహకరించాలా మీరు? అలా రెండు చేతులతో ఉపయోగించాలని కోరరా మీరు? అలా ఉసిలలా బార్డర్ లైన్ జాగ్రత్త.
ఆ తదుపరి డ్రాలో పదకొండవ జత వారు బయలుదేరావాల. లక్ష్మీ నారసింహస్వామి ఆశీస్సులతో కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం.
Hi Basha, S M ongole Bulls. Hi Basha.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఆ!
ఈ కార్యక్రమానికి గౌరవనీయులు మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గారి సోదరులు మారెడ్డి జోజిరెడ్డి గారు హెచ్ఎల్సి జిల్లా నీటి సంఘం చైర్మన్ అయినటువంటి మూడు జిల్లాలకు కూడా హెచ్ఎల్సి తుంగభద్ర నీటిపారుదల శాఖ హెచ్ఎల్సి చైర్మన్ అయినటువంటి మారెడ్డి జోజిరెడ్డి గారు ఈ కార్యక్రమానికి విచ్చేశారు.
లేదు బస్, తినలేదన్నా. మొదటి బహుమతి యాభై వేలు.
వారి యొక్క అమృత హస్తాలతో వచ్చే జత యజమానిని శాలువాతో సత్కరించి మెమెంటో అందజేసి ఆ యొక్క జతను పోటీ నుంచి ప్రారంభించవలసిందిగా బీటెక్ రవి గారి సోదరులు మారెడ్డి రవీంద్రారెడ్డి మారెడ్డి జోజిరెడ్డి గారిని సాదరంగా ఆహ్వానిస్తున్న వారికి లావనూరు గ్రామ ప్రజల తరపున స్వాగతం, సుస్వాగతం. తుంగభద్ర డ్యామ్ హెచ్ఎల్సి మూడు జిల్లాలు అనంతపురం, చిత్తూరు, వైఎస్ఆర్ కడప జిల్లా మూడు జిల్లాలకు కూడా నీటి సంఘం చైర్మన్. చెప్పినా చెప్పిన పీకినాడు అంటే.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానానికి నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి కూడా నిమిషం పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. డి సిద్దయ్య గారు, ఇసుకపల్లి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి చేత పోటీలో ఉన్నాయి. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహాహా, ఆ తదుపరి డ్రాలో పదకొండవ జత వారు బయలుదేరి రావాలా. లక్ష్మీ నారసింహస్వామి ఆశ్రతో కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆహాహా, కేకలు కేరింతలు. ఆహా, ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ స్థానానికి కూడా నిమిషం ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. ఆహా, సమయం ఐదు నిమిషాలు. సమయం ఐదు నిమిషాలు. పదకొండవ జత వారు బయలుదేరి రావాలా. కె రాజు గారు, సీసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. బార్డర్ లైన్ జాగ్రత్త. ఆహా, ఆహాహా, సమయం నాలుగు నిమిషాలు. కె రాజు గారు సిసంగుంతల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆ తదుపరి డ్రాలో పన్నెండో జత వారు కూడా సిద్ధంగా ఉండాల. అరవేటి కుమార్ గారు తుమ్మంపల్లి గ్రామం, యలనూరు మండలం, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉండాల. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. ఆ తదుపరి డ్రాలో పదకొండవ జత వారు బయలుదేరావాలా. ఇంకా మూడు నిమిషాల పది సెకండ్లు ఉండగానే పోటీ నుంచి క్రాస్ చేసుకున్నారు. అలా పదకొండవ జత వారు.